Hi friends, welcome to my channel. ఎగువ ప్రాంతాలలో భారీగా వర్షాలు పడడంతో కృష్ణ నది శ్రీశైలం డ్యాంకు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద వస్తుండడంతో శ్రీశైల జలాశయము నిండు కుండలాగా మారింది. ఎగువ ప్రాంతాల నుండి భారీగా వరద వస్తుండడంతో జూలై ముప్పయో తారీఖు నాడు నేను శ్రీశైలం డ్యాం వద్దకు వెళ్ళాను. ఇప్పుడు గేట్ల ద్వారా నాగార్జున సాగర్ జలాశయంకు దిగువకు నీటిని విడుదల చేశారు. ఆ దృశ్యాలను చూడండి ఫ్రెండ్స్. మూడు గేట్ల ద్వారా దిగువకు నాగార్జున సాగర్ జలాశయంకు నీటిని విడుదల చేస్తున్న క్రమంలో ఆ గేట్ల ద్వారా నీరు పాల నురగలాగా కిందికి వస్తున్న క్రమంలో నీటి తుంపర్లు పొగ మంచు వల్ల గాలికి పైకి లేచి వాన రూపంలో కిందికి పడుతున్నాయి. ఈ దృశ్యాలను చూడడానికి పర్యాటకులు భారీగా తరలి వచ్చారు శ్రీశైలం డ్యాం వద్దకు. తెలంగాణ వైపు శ్రీశైలం డ్యామ్ వద్ద నీటి తుంపర్లు మంచులాగా పైకి లేచి కిందికి పడడంతో పర్యాటకులు ఆ ప్రకృతి వానలో తడుస్తూ కేరింతలు కొడుతూ డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.